ఈ దినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాక్యం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 27వ వచనము నుండి, అపవాదికి చోటియ్యకుడి, దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కర గలవారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తమ చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు నాకు ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు ఎవరంటే అపవాది. దేవుని వాక్యం చెప్పబడుతుంది, మీరు అపవాదికి చోటు ఇవ్వమాకండి. ఏ విధంగా చోటు ఇవ్వద్దు? మనం ఏదైనా ఒక కార్యం చేయాలి అనుకుంటే మన మనసులో రెండు ఆత్మలు క్రియ చేస్తాయి. ఒక ఆత్మ అంటది, ఏం పర్లేదు చెయ్యి అంటది. మరొక ఆత్మ అంటది, నీకెందుకమ్మా నువ్వు మెల్లకుండా ఊరుకో, జరిగేదో జరుగుద్ది అంటది. ఆ రెండు ఆత్మల మధ్య తర్జన భర్జన పడతాం అనమాట. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్పబడుతుంది, అపవాదికి చోటు ఇవ్వకూడదు. కీడుకు కానీ లేకుంటే నువ్వు చేయాల్సిన పని చేయకోకుండా మానడానికి కానీ అపవాదికి చోటు ఇవ్వద్దు అంటున్నాడు దేవుడు. అపవాది ఎటువంటి వాడంట? దొంగిలుతాడంట, అంటే దొంగతనం చేస్తాడు. నీ దగ్గర ఏదైతే ఉందో దానిని అతడు లాగేసుకుంటాడు. అక్కడ దేవుని వాక్యం చెప్పబడుతుంది చూడండి, దొంగిలవాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు. అంటే ఏంటి? అక్కరగా ఉన్నటువంటి అక్కరంటే ఏ అవసరతలో ఉన్నారో వారు నీ నైబర్స్లో, లేకుంటే నీ కొలీగ్స్లో, లేకుంటే నీకు తెలిసినటువంటి వాళ్ళల్లో, ఇదిగో ఎవరైతే ఏ అక్కరగా ఉన్నారో వారికి పంచిపెట్టుటకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలంటే నువ్వు పంచి పెట్టాలంట. ఏం చేయాలి? వెదజల్లాలి. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తమకు కలిగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమి అనుభవించువారు కలరు అని చెప్పి సామెతల గ్రంథంలో రాయబడి ఉంది.